తెలంగాణ రాష్ట్రం మల్కాజ్గిరి పార్లమెంట్ ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి పీఎంసీ మాజీ మేయర్ జక్క వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఆరు గ్యారంటీలు 420 హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలను, రైతులను, తెలంగాణ తల్లులను, తెలంగాణ మహిళలను, తెలంగాణ వికలాంగులకు మాయమాటలు చెబుతూ మసిపూసి మారేడుకాయ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి బుద్ధిని ప్రసాదించి పథకాలు, హామీలను అమలు చేసే విధంగా జ్ఞానోదయాన్ని కలిగించాలని మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రాలను అందజేసిన బీఆర్ఎస్ శ్రేణులు.
సిగ్గుచేటు, సిగ్గుచేటు. 420ల హామీల.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
వద్దురా నాయనా! కాంగ్రెస్ పాలన! వద్దురా నాయనా! కాంగ్రెస్ పాలన! వద్దురా నాయనా! కాంగ్రెస్ పాలన! 420 హామీలను అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ! 420 హామీలను అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం! హామీలు అమలు చేయాలని కాంగ్రెస్! 420 హామీలను అమలు చేయాలని కాంగ్రెస్! హామీలను ఇయ్యలేని కాంగ్రెస్! వద్దురా నాయనా! కాంగ్రెస్ పాలన! వద్దురా నాయనా! కాంగ్రెస్ పాలన! మళ్ళీ వచ్చేది కేసీఆర్.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జై నాయనా! వద్దురా నాయనా! వద్దురా నాయనా! జై తెలంగాణ! జై తెలంగాణ!
420 హామీలను ఇచ్చిన కాంగ్రెస్.
కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! మంత్రి మల్లారెడ్డి గారి నాయకత్వం! కేవీఆర్ గారి నాయకత్వం! జక్కా వెంకటరెడ్డి గారి నాయకత్వం! జై తెలంగాణ!
60 60 120.
వద్దురా, వద్దురా!
60 60 120. 60 60 120. झूठे में झूठा, झूठे में झूठा, झूठे में झूठा।
కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! మంత్రి మల్లారెడ్డి గారి నాయకత్వం! కేవీఆర్ గారి నాయకత్వం!
झूठे में झूठा, कांग्रेस बड़ा झूठा।
జక్క వెంకరెడ్డి గారి
జక్కా వెంకరెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.
60 60 120. 60 60 120. 60 60 120. 60 60 120. 60 60 120. झूठे में झूठा, झूठे में झूठा, झूठे में झूठा।
వద్దురా నాయన. జై తెలంగాణ, జై తెలంగాణ.
పై పెట్టు కొంచెం.
ఈ యొక్క ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారంలోకి వచ్చి పగ్గాలు చేపట్టి ఈ రోజుకి 420 రోజులు. మా గౌరవ కేసీఆర్ గారి, మా కేటీఆర్ గారి పిలుపు మేరకు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతిని పురస్కరించుకొని మహాత్మా గాంధీ గారికి ఈ 400 హామీలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో వాటిని హామీ పరిచేందుకు వాళ్ళకు శక్తినియాలని, వాళ్ళకు బుద్ధినియాలని చెప్పి ఈరోజు గాంధీ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మన బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన పథకాలు కాకుండా ఇంకా ఎక్కువ ఇస్తాం, తులం బంగారం ఎక్కువ ఇస్తామని, 10,000 ఇస్తే 15,000 ఇస్తామని, పెన్షన్లు 2,000 4,000 చేస్తామని, లేకపోతే 4,000 6,000 చేస్తామని, మహిళలకు 2,500 ఇస్తాం నెల నెల అని, ఆడ కోడళ్ళకు అత్తలకు అని చెప్పి, ఇట్లా ఉద్యోగులకు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఆ పిల్లలకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని, ఇట్లా 420 హామీలు 6 గ్యారంటీల రూపంలో రాహుల్ గాంధీ గారి నుంచి మొదలు పెట్టుకుంటే ఇక్కడ చిన్న నాయకుల వరకు అందరూ కూడా హామీలు ఇచ్చి తెల్లారే డిసెంబర్ 9 అన్నారు. డిసెంబర్ 9 పోయి 420 రోజులు అవుతుంది ఇప్పుడు. అయినా కూడా మీరు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నిలబెట్టలేదు, ఏ ఒక్క హామీ కూడా పూర్తిగా అమలు చేయలేదు. ఆ భగవంతుడు అట్లా గాంధీ, మహాత్మా గాంధీ గారు ఈ కాంగ్రెస్ పార్టీకి తగిన జ్ఞానోదయం కల్పించాలని, ప్రజల పట్ల వారికి ఏమైనా ప్రేమ కల్పించాలని చెప్పి మా శాంతియుతంగా ఈరోజు మహాత్మా గాంధీ గారి ఆధ్వర్యం, మహాత్మా గాంధీ గారి విగ్రహానికి ఈరోజు మేము వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో 420 హామీలు నెరవేరే వరకు బీఆర్ఎస్ పార్టీ ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులు ప్రతి గ్రామంలో, ప్రతి మున్సిపాలిటీలో తిరిగి వారి యొక్క ఇచ్చిన హామీలను ఎండగడతాం. అవి నిలబెట్టే వరకు ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.